ఆంధ్రప్రదేశ్లో వాహన మిత్ర పథకం గురించి చర్చ మొదలైంది. ఎవరు అర్హులు, ఎలా అప్లై చేసుకోవాలనే విషయాలు ఇక్కడ చూద్దాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. చూసే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. ఇక డీటెయిల్స్ చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో ఆటో డ్రైవర్లకు వాహన మిత్ర పథకాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనంతపురంలో ప్రకటించారు. ఈ దసరా నుంచే ప్రతి ఆటో డ్రైవర్కు డబ్బులు ఇస్తామని వెల్లడించారు. ఇందులో అసలు ఈ పథకం ఎవరికి వర్తిస్తుంది, ఎంతమందికి ప్రయోజనం కలుగుతుందనే విషయంలో చర్చ మొదలైంది. అధికారులు కూడా క్షేత్రస్థాయి నుంచి సమాచారాన్ని రాబట్టే ప్రయత్నాల్లో ఉన్నారు. మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ పథకం అమలు చేసిన తర్వాత ఆటో డ్రైవర్లపైన తీవ్ర ప్రభావం పడింది. ఆటోలు గిరాకీ లేక ఇబ్బంది పడుతున్న చాలా ప్రాంతాల్లో డ్రైవర్లు నిరసన చేపట్టారు. తమ గురించి కూడా ఆలోచించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు వాహన మిత్ర అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఆటో డ్రైవర్ల డిమాండ్, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి ఆలోచించిన ప్రభుత్వం వాహన మిత్రను అమలు చేయడానికి ఈ దసరా నుంచి ప్రారంభించాలని నిర్ణయించింది. దీనిపైన ఇప్పటికే నిర్ణయం తీసుకున్నప్పటికీ సీక్రెట్గా ఉంచారు. అనంతపురంలో నిర్వహించిన సూపర్ 6 సూపర్ హిట్ సభలో ప్రకటించాలని నిర్ణయించారు. అనుకున్నట్లుగానే అనంతపురం సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వాహన మిత్ర పథకం పైన ప్రకటన చేశారు. ఉచిత బస్సు ప్రయాణ పథకం స్త్రీశక్తి వల్ల ఇబ్బంది పడ్డ ఆటో డ్రైవర్లను ఆదుకునేందుకు ఏటా 15,000 ఇస్తామని వెల్లడించారు. ఈ పథకాన్ని ఈ దసరా నుంచే ప్రారంభిస్తున్నట్టు కూడా వెల్లడించారు. ఇక వాహన మిత్ర పథకం పైన ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటన చేసిన వెంటనే రవాణా శాఖ అధికారులు అలర్ట్ అయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా సొంత క్యాబులు, ఆటోలు, మ్యాక్సీ క్యాబులు ఉన్న వారి వివరాలు సేకరించారు. ఇలాంటి వారు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 3 లక్షల మంది ఉన్నట్టు గుర్తించారు. ఇందులో ఆటో డ్రైవర్లే ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళందరికీ పథకాన్ని అమలు చేయాలని చూస్తే దాదాపు 500 కోట్ల నిధులు అవసరమవుతాయి. ఈ మేరకు ప్రాథమిక అంచనాను సిద్ధం చేశారు. ఇక సొంత వాహనం కలిగి డ్రైవింగ్ చేస్తున్న వాళ్ళు మాత్రమే అర్హులు. ఒకటి కంటే ఎక్కువ ఆటోలు, క్యాబులు ఉన్నా సరే ఒకదానికి వర్తింపచేస్తారు. ఆటో యజమాని, డ్రైవర్ ఒక్కరే అయి ఉండాలి. అప్పుడు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. వాహనం RC book, licence, Aadhaar card, bank ఖాతాల వివరాలను రెడీ చేసి పెట్టుకోవాలి. ఎప్పుడు దరఖాస్తు చేసుకోవాలనే విషయంపైన ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. 1-2 రోజుల్లో ప్రభుత్వం దీనిపైన అధికారిక ప్రకటన విడుదల చేయనుంది. ఎవరు అర్హులు, దరఖాస్తు ఎలా చేసుకోవాలి, ఏం కావాలనే విషయాలపైన క్లారిటీ ఇవ్వనుంది ప్రభుత్వం.
ఇక ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కూడా ఆటో, టాక్సీ, మ్యాక్సీ క్యాబ్ల డ్రైవర్లకు ysr వాహన మిత్ర పథకం పేరుతో ఆర్థిక సహాయం చేసింది. ఈ పథకం ద్వారా ప్రతి డ్రైవర్కు ఏడాదికి 10,000 ఇచ్చింది. వాహనాల మరమ్మతులు, ఇన్సూరెన్స్, ఫిట్నెస్ సర్టిఫికేట్ ఖర్చులకు ఉపయోగపడుతుందని ఈ పథకాన్ని తీసుకొచ్చింది. దీన్ని 2019 అక్టోబర్ 4న ప్రారంభించారు. మొదటి ఏడాది సుమారు 2.3 లక్షల మంది లబ్ధి పొందారు. 2019లో 236 కోట్ల పంపిణీ చేశారు. రెండో ఏడాదిలో 2.62 లక్షల మందికి లబ్ధి జరిగింది. 2020లో 262.49 కోట్లు పంపిణీ చేశారు. మూడో ఏడాది 2021లో 2.48 లక్షల మందికి లబ్ధి జరిగింది. 248.47 కోట్లు పంపిణీ చేశారు. 2022లో సుమారు 2.61 లక్షల మందికి లబ్ధి జరిగి 261 కోట్లు ఇచ్చారు. 2023లో 2.76 లక్షల మందికి లబ్ధి జరిగింది. 275 కోట్లు ఇచ్చారు. మొత్తం సుమారు 13 లక్షల మందికి 1301 కోట్లు జమ అయ్యాయి.